ఐపీఎల్ ఒక కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. rohit sharma వికెట్ పడిందని సంబరాలు చేసుకున్నందుకు కొందరు అభిమానులు ఒక వ్యక్తి తల పగలగొట్టారు. అతను 2 రోజులుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆదివారం ప్రాణాలు విడిచాడు. మరణించిన వ్యక్తి కూడా చెన్నై సూపర్ కింగ్స్ వీరాభిమాని. మహారాష్ట్రలోని కొల్హాపూర్లో ఈ దారుణ ఘటన జరిగింది. ఆటను కేవలం వినోదంగా చూడాలని ఇలా ఓ వ్యక్తిని కొట్టి చంపడం దారుణమంటూ క్రికెట్ అభిమానులు కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు సోషల్ మీడియాలో. అసలు ఏం జరిగిందో చూస్తే మృతుడు బంధుపంత్ అలాగే సాగర్ బల్వంత్ వీరితో కలిసి బుధవారం మార్చి 27న రాత్రి 10 గంటల సమయంలో సన్ రైజర్స్ టీం అలాగే ముంబై ఇండియన్స్ టీం మధ్య మ్యాచ్ను చూస్తూ ఉన్నాడు. హైదరాబాద్ ఇచ్చిన 277 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదిస్తున్న ముంబై ఇండియన్స్ జట్టుకు ఇషాన్ కిషన్, rohit sharma అద్భుతమైన శుభారంభం అందించారు ఆ సమయంలో. అయితే అతి తక్కువ వ్యవధిలోనే 2 వికెట్లు పడ్డాయి. rohit sharma వికెట్ పతనం ముంబై ఇండియన్స్ శిబిరాన్ని షాక్కి గురిచేసింది. అప్పుడు రోహిత్ అవుట్ చూసి అభిమానులు షాక్ అయ్యారు. దీంతో సాగర్ జంబా, బల్వంత్ జంబా ఇద్దరు నిరాశకు గురయ్యారు. కానీ అక్కడే పక్కన కూర్చున్న సిఎస్కే అభిమాని బంధుపంత్ రోహిత్ అవుట్ అవడంతో సంబరాలు చేసుకున్నాడు. ఇది చూసిన సాగర్ అలాగే బల్వంత్ ఇద్దరికీ కోపం వచ్చింది. వీరిద్దరూ బంధుపంత్తో వాగ్వాదానికి దిగారు. క్రమేపీ గొడవ పెద్దదైంది. ఒకరినొకరు కొట్టుకున్నారు. ఈ ఘర్షణలో ముగ్గురికి గాయాలయ్యాయి. గొడవ తీవ్ర రూపం దాల్చడంతో సాగర్ బల్వంత్ పక్కనే ఉన్న కర్ర అందుకుని బండుపంత్ తలపై తీవ్రంగా కొట్టారు. దీంతో బండుపంత్ చెవులు ముక్కు నుంచి తీవ్రంగా రక్తం కారింది. వెంటనే అతన్ని ఆసుపత్రికి తీసుకువెళ్లారు. కానీ చికిత్స ఫలించలేదు. 3 రోజుల తర్వాత ఆదివారం అతను మరణించాడు. ఆయనకి భార్య, ముగ్గురు కుమార్తెలు, అల్లుడు, కుమారుడు, మనవలు ఉన్నారు. ఆయన మరణంతో ఒక్కసారిగా ఆ ప్రాంతంలో తీవ్ర విషాదం నెలకొంది. సోషల్ మీడియా వేదికగా క్రికెట్ అభిమానులందరూ కూడా సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. ఐపీఎల్ ఒక కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. rohit sharma వికెట్ పడిందని సంబరాలు చేసుకున్నందుకు కొందరు అభిమానులు ఒక వ్యక్తి తల పగలగొట్టారు. అతను 2 రోజులుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆదివారం ప్రాణాలు విడిచాడు. మరణించిన వ్యక్తి కూడా చెన్నై సూపర్ కింగ్స్ వీరాభిమాని. మహారాష్ట్రలోని కొల్హాపూర్లో ఈ దారుణ ఘటన జరిగింది. ఆటను కేవలం వినోదంగా చూడాలని ఇలా ఓ వ్యక్తిని కొట్టి చంపడం దారుణమంటూ క్రికెట్ అభిమానులు కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు సోషల్ మీడియాలో. అసలు ఏం జరిగిందో చూస్తే మృతుడు బంధుపంత్ అలాగే సాగర్ బల్వంత్ వీరితో కలిసి బుధవారం మార్చి 27న రాత్రి 10 గంటల సమయంలో సన్ రైజర్స్ టీం అలాగే ముంబై ఇండియన్స్ టీం మధ్య మ్యాచ్ను చూస్తూ ఉన్నాడు. హైదరాబాద్ ఇచ్చిన 277 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదిస్తున్న ముంబై ఇండియన్స్ జట్టుకు ఇషాన్ కిషన్, rohit sharma అద్భుతమైన శుభారంభం అందించారు ఆ సమయంలో. అయితే అతి తక్కువ వ్యవధిలోనే 2 వికెట్లు పడ్డాయి. rohit sharma వికెట్ పతనం ముంబై ఇండియన్స్ శిబిరాన్ని షాక్కి గురిచేసింది. అప్పుడు రోహిత్ అవుట్ చూసి అభిమానులు షాక్ అయ్యారు. దీంతో సాగర్ జంబా, బల్వంత్ జంబా ఇద్దరు నిరాశకు గురయ్యారు. కానీ అక్కడే పక్కన కూర్చున్న సిఎస్కే అభిమాని బంధుపంత్ రోహిత్ అవుట్ అవడంతో సంబరాలు చేసుకున్నాడు. ఇది చూసిన సాగర్ అలాగే బల్వంత్ ఇద్దరికీ కోపం వచ్చింది. వీరిద్దరూ బంధుపంత్తో వాగ్వాదానికి దిగారు. క్రమేపీ గొడవ పెద్దదైంది. ఒకరినొకరు కొట్టుకున్నారు. ఈ ఘర్షణలో ముగ్గురికి గాయాలయ్యాయి. గొడవ తీవ్ర రూపం దాల్చడంతో సాగర్ బల్వంత్ పక్కనే ఉన్న కర్ర అందుకుని బండుపంత్ తలపై తీవ్రంగా కొట్టారు. దీంతో బండుపంత్ చెవులు ముక్కు నుంచి తీవ్రంగా రక్తం కారింది. వెంటనే అతన్ని ఆసుపత్రికి తీసుకువెళ్లారు. కానీ చికిత్స ఫలించలేదు. 3 రోజుల తర్వాత ఆదివారం అతను మరణించాడు. ఆయనకి భార్య, ముగ్గురు కుమార్తెలు, అల్లుడు, కుమారుడు, మనవలు ఉన్నారు. ఆయన మరణంతో ఒక్కసారిగా ఆ ప్రాంతంలో తీవ్ర విషాదం నెలకొంది. సోషల్ మీడియా వేదికగా క్రికెట్ అభిమానులందరూ కూడా సంతాపం తెలియజేస్తూ ఉన్నారు.